నమస్తే. ఈ మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశము సంపూర్ణ శాశ్వతానందాన్ని పొందాలి. అంటే అత్యంత దుఃఖ నివృత్తి పొందాలి, అత్యంత సుఖప్రాప్తి పొందాలి. అంటే స్థూలంగా మనం చెప్పాలంటే మనిషిగా మనం పుట్టింది అత్యంత దుఃఖ నివృత్తి పొందడం కోసము, అత్యంత సుఖప్రాప్తి పొందడం కోసం. అత్యంత దుఃఖ నివృత్తి కానీ అత్యంత సుఖప్రాప్తి కానీ ఎలా లభిస్తాయి? అత్యంత దుఃఖ నివృత్తి జన్మరాహిత్యం వల్ల లభిస్తుంది. అత్యంత సుఖప్రాప్తి మోక్షం వల్ల లభిస్తుంది. తత్ర అత్యంతిక సుఖం మోక్ష అనేది సూత్రం ఉంది. అంటే మోక్షంలో మాత్రమే అత్యంతిక సుఖం లభిస్తుంది. ఇక అత్యంత దుఃఖ నివృత్తి అనేది ముక్తి, అంటే శరీరం నుంచి విముక్తి పొందడం. అంటే అత్యంత దుఃఖ నివృత్తి ఎలా కలుగుతుంది, అత్యంత సుఖప్రాప్తి ఎలా కలుగుతుందంటే ఈశ్వరుడి యొక్క దర్శనం వల్ల. ఈశ్వర దర్శనం లేకుండా అత్యంత దుఃఖ నివృత్తి లేదు, అత్యంత సుఖప్రాప్తి లేదు. అంటే ఏ మానవుడైతే అత్యంత దుఃఖ నివృత్తి పొందాలనుకుంటాడో, అత్యంత సుఖప్రాప్తి కావాలనుకుంటాడో ఈశ్వరుని మించిన సాధన ఏది లేదు. ఈశ్వరుని ఉపాసన, ఈశ్వరుని ధ్యానము, ఈశ్వరుని స్తుతి, ఈశ్వరుని జపము, అది మాత్రమే మనను అత్యంత దుఃఖ నివృత్తి, అత్యంత సుఖప్రాప్తి వైపు తీసుకెళ్తుంది. అంటే అవి లభించాలంటే ఈశ్వరుడు తప్ప వేరే మార్గము లేదు. అందుకే వేదము కానీ సమస్త శాస్త్రాలు కానీ ఈశ్వర ప్రాప్తి గురించే చెప్పబడ్డాయి. ఈశ్వరుని లోపల మాత్రమే ఆనందం ఉంది. ఈ ప్రకృతిలో ఆనందం కూడా ఈశ్వరుడు తయారు చేయడం వల్ల వచ్చింది. కానీ ఇది సంపూర్ణంగా శాశ్వతంగా ఉండదు. ఈశ్వర ప్రాప్తిలో మాత్రమే సంపూర్ణ శాశ్వత ఆనందం ఉంటుంది. ఈ ఆనందము ద్వారా మనము ఆ ఆనందాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఈ జగత్తులోని ఆనందం ద్వారా ఆ సంపూర్ణ శాశ్వత ఆనంద స్వరూపుడైన ఈశ్వరుని పొందే ప్రయత్నం చేయాలి. ఇది మన లక్ష్యం కాదు, ఇది మన మార్గం. భౌతిక సుఖం అనేది మన మార్గం. మన లక్ష్యం మాత్రము ఆధ్యాత్మిక ఆనందము, ఆ ఈశ్వరుని ప్రాప్తి మాత్రమే. ఆ ఈశ్వరుని ప్రాప్తికి ముఖ్యమైన సాధన ఈశ్వరోపాసన, ఈశ్వరుణ్ణి ఉపాసించడం.
ఈశ్వరుని ధ్యానించడం, ఈశ్వరుణ్ణి స్తుతించడం, ఈశ్వరుణ్ణి అనుసరించడం. వ్యాసుడు చెప్తాడు, ఈశ్వరుని ప్రణిధానం అనేది అన్నిటికంటే గొప్పదని. ఈశ్వర ప్రణిధానం అంటే ఏంది? సర్వక్రియాణం పరం గురౌ అర్పణం తత్ఫల సన్యాసో. ఈశ్వరునికి ప్రణిధానం చేయడం అంటే, సమర్పణ చేయడం అంటే ప్రతి కర్మను ఈశ్వరుని ఆజ్ఞకు అనుకూలంగా చేయాలి. ఎప్పుడు చేస్తాం? ఈశ్వరుని ఆజ్ఞ ఏంటో తెలిస్తే చేస్తాం. అంటే ఈశ్వరుడు ఏది చేయాలన్నాడు, ఏది చేయకూడదన్నాడు, అది తెలియాలి మొదలు. దానికోసం వేదము, స్మృతుల యొక్క అధ్యయనం అవసరం. దాని ద్వారా మనము ఈశ్వరుని ఆజ్ఞను తెలుసుకొని సర్వక్రియానం పరం గురవ అర్పణం ఈశ్వరునికి అనుకూలంగా మనం చేయొచ్చు. తర్వాత తత్ఫల సన్యాసవ, మనము ఈశ్వరుడు చెప్పిన అన్నీ ఉన్నతమైన కర్మలు, ఉన్నత కర్మలు చేస్తున్నాము. చేస్తున్నప్పుడు ఉన్నత కర్మలకు మనకు ఫలం ఏమొస్తుంది? ఉన్నతమైన సుఖాలు లభిస్తాయి. ఉన్నతమైన సుఖాలు అంటే భౌతికమైన ఉన్నత సుఖాలు మన లక్ష్యంగా ఉండకుండా ఈశ్వరుని కోరుకోవాలి మనం. ఎందుకంటే ఈ భౌతిక సుఖాలు ఎంత ఉన్నతమైనవైనా అవి సంపూర్ణంగా శాశ్వతంగా ఉండవు, ఈశ్వరుని అంత గొప్పగా ఉండవు. కనుక ఈశ్వరుణ్ణి మనము పొందాలి అంటే ప్రతి కర్మను తత్ఫల సన్యాసవ, ఏ కర్మ చేస్తున్నా దాన్ని సన్యసించాలంతే. అంటే నిష్కామంగా చేయాలి, ఈశ్వర ప్రాప్తి కోసం చేయాలి. ఏ కర్మ చేస్తున్నా ఈ కర్మకు ఫలంగా ఈశ్వరుడే లభించాలి, ఈ భౌతిక ఫలాలు నాకు అవసరం లేదనుకోవడాన్ని తత్ఫల సన్యాసో అంటారు. ఆ విధంగా మనము ఈశ్వరునికి అర్పించాలి. నిజమైన భక్తి అంటే ఇది. ఏ పనైనా ఈశ్వరుని ఆజ్ఞకు అనుకూలంగా చేయాలి. ప్రతి ఫలానికి, ప్రతి కర్మ యొక్క ఫలాన్ని ఈశ్వర ప్రాప్తి కోసమే కోరుకోవాలి. అంటే ఏ కర్మ చేస్తున్నా ఈశ్వరుని ప్రాప్తి కోసమే చేస్తున్నా, నాకు వేరే ఫలాలు ఏమద్దు, ఈశ్వర ప్రాప్తే కావాలి, భౌతిక ఫలాలద్దు అనుకోవడమే నిజమైన భక్తి, నిజమైన ఈశ్వర ప్రణిధానం. అంటే మనము ఈశ్వరుణ్ణికి పూర్తిగా సమర్పించబడాలి, డెడికేట్ కావాలి. ఈశ్వరుని భక్తిలో ఉన్నంత శక్తి కానీ, పవిత్రత కానీ, యుక్తి కానీ ఇక్కడ దేంట్లో ఉండవు. ఒక్క ఈశ్వరుని ప్రాప్తి ప్రార్థించడం ద్వారా, ఈశ్వరుని స్తుతించడం ద్వారా, ఈశ్వరుని ఉపాసించడం ద్వారా లభించే ఫలము దేనిని ఉపాసించినా, దేనిని ప్రార్థించినా, దేన్ని స్తుతించినా లభించవు. ఈశ్వరుని స్తుతి, ఈశ్వరుని ప్రార్థన, ఈశ్వరుని ఉపాసన చాలా గొప్పవి. మనము ధ్యానం చేస్తున్న ఈశ్వర ధ్యానాన్ని మించిన ధ్యానం లేదు. మనము జపం చేస్తున్న ఈశ్వర జపాన్ని మించిన జపం లేదు. ఈశ్వరుని జపమే చేయాలి, ఈశ్వరుని ధ్యానమే చేయాలి, ఈశ్వరుని స్తుతించాలి, ఈశ్వరుని ప్రార్థించాలి, ఈశ్వరుని ఉపాసించాలి. ఇది తెలివైన మానవుడు చేసే పని, జ్ఞానమున్న మనిషి చేసే పని. అంటే ఈశ్వరుని లక్ష్యంగా పెట్టుకొని ఈశ్వరుని గురించి ప్రయత్నించే వాళ్లకు లభించనిదంటూ ఈ ప్రపంచంలో ఏది లేదు. అందుకే ఈశ్వరుని ఎడ ప్రేమ, భక్తి పెంచుకోవాలి, శ్రద్ధ పెంచుకోవాలి. ఈశ్వరుని భక్తి లోపల, శ్రద్ధ లోపల నిమగ్నం కావాలి. ఈశ్వరుని మించిన తత్వం లేదు. ఈశ్వరుడే పరమపిత, ఈశ్వరుడే పరమమాత, ఈశ్వరుడే పరమ గురువు, ఈశ్వరుడే పరమ రాజు, ఈశ్వరుడే పరమ నాయకుడు, ఈశ్వరుడే పరమ యజమాని. ఈ యజమానులకు, ఈ గురువులకు, తల్లికి, తండ్రికి, ఆచార్యులకు, నాయకులకు, రాజులకు ఎవరు గతి? ఈశ్వరుడే. వాళ్లకు ఆ స్థితి కల్పించింది, ఆ జ్ఞానం కల్పించింది ఈశ్వరుడే. కనుక అతడే సర్వం. అతడిని మించిన దయ కానీ, శ్రేష్టత్వం కానీ, ప్రేమ కానీ ఎవరిలో ఉండవు. ఈశ్వరునికి మనపై ఉన్న ప్రేమ కానీ, దయ కానీ, సేవ కానీ ఇంకెవరికి ఉండవు. ఈశ్వరుడు అనుక్షణము మనకు సుఖాలు తయారు చేస్తున్నాడు, మనపై కృపాదృష్టి కలిగి ఉన్నాడు, మనను అనుక్షణం రక్షిస్తున్నాడు. అతడు రక్షించకుండే ఒక క్షణం కూడా జీవించలేం మనం. అణువు అణువున గండాలే ఉన్నాయి, అణువు అణువున రక్షకుడై అనుక్షణము రక్షిస్తున్నాడు అతడు. అతనికే మనం నమస్కరించాలి. అతడే తెలియుటకు, అతడే పొందుటకు, అతడే పూజించుటకు యోగ్యుడు.
అతన్ని మించిన తత్వం లేదు. పరమదయాలువు, కృపాసాగరుడు. అతనిలో ఉన్న కృప కానీ అతనిలో ఉన్న దయ కానీ ఇంకెవరిలో ఉండవు. అద్వితీయుడు. తనతో అధికులు కానీ సమానులు కానీ ఎవరు లేరు ఈ జగత్తు లోపల. అనుక్షణము సుఖప్రదాత, ఐశ్వర్యప్రదాత. అనుక్షణం మనకు సుఖాలు ఇవ్వాలని, ఐశ్వర్యం ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాడు. అనుక్షణం సుఖాలు ఇవ్వాలనుకుంటున్నాడు. అనుక్షణము మనను కాపాడాలనుకుంటున్నాడు. అనుక్షణము మనకు సత్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు, జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు, శక్తిని ఇవ్వాలనుకుంటున్నాడు. అతని ఆజ్ఞకు దూరమై, అతని స్వరూప జ్ఞానానికి దూరమై మనము అబద్ధ మార్గంలో, అజ్ఞాన మార్గం లోపల అతన్ని గమనించట్లేదు, అతని ద్వారా వచ్చే సుఖాన్ని పొందడం లేదు. మనుషులు అజ్ఞానం ద్వారా దేవుని యొక్క యథార్థ సత్యస్వరూపాన్ని వేరే రకంగా చెప్తున్నారు. నిరాకారుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడైన ఆ ఈశ్వరుని పరిమిత గల పరిమితము గల ఒక ఆకారంలా భావిస్తున్నారు. పరిమితం గల ఒక శక్తిలా భావిస్తున్నారు. పరిమితం గల ఒక వ్యక్తిలా భావిస్తున్నారు. కానీ ఈశ్వరుడికి పరిమితమైన ఆకారం ఉంటే చరాచర జగత్తును ధరించలేడు. చరాచర జగత్తును ధరించి ఉన్నదున్నట్టు తెలుసుకుంటున్నాడు. చరము అచరము లోపల, అణువు లోపల ఏం నడుస్తుంది, కణం లోపల ఏం నడుస్తుంది గమనిస్తున్నాడు. అనుక్షణము ప్రతి జీవికి సుఖాలను ఇవ్వడం కోసము, కర్మఫలాలను ఇవ్వడం కోసము ప్రయత్నిస్తున్నాడు. అతడు మనకు సుఖాలు ఇవ్వడం కోసమే ఆలోచిస్తున్నాడు. కానీ న్యాయకారి కనుక అతని ఆజ్ఞను భంగం చేయడం ద్వారా, తన ఆజ్ఞమై ఉంది తోటి జీవులకు.